మన శంకర్ గారు తీసిన సినిమా చెన్నైలో తమిళ్లో జంటల్మెన్ సినిమా నేను టికెట్ కొనుక్కొని థియేటర్కి వెళ్ళి ఆ రోజు నేను ఇంక యాక్టర్ యాక్టర్ కూడా అవుతాను అసలు రాజకీయాలు పక్కన పెట్టి యాక్టర్ అవుతాను అవుతానో లేదో అని ఆలోచనలో ఉన్నప్పుడు ఆయన సినిమాని నేను కూడా టికెట్ కొనుక్కొని బ్లాక్లో ఆయన సినిమాకి వెళ్ళాను శంకర్ గారి జంట్ల్మెన్ సినిమాకి అలాగే ప్రేమికుడికి కూడా ఎవరు లేక తోడుకి మమ్మల్ మన తీసుకెళ్ళాను ప్రేమికుడి సినిమాకి సినిమా అమ్మో పార్టీ కూడా పోయినా అంటే అలాంటి అందరినీ అన్ని వయసుల వాళ్ళని కూడా ఆకట్టుకునే సినిమా ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక సోషల్ మెసేజ్ ఉన్న సినిమాలు ఆయనవి అలాంటి మంచి సినిమాలు భారతదేశంలో ఈరోజున చరణ్ గారు కానీ రాజమౌళి గారు కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ వీరందరూ విఖ్యాతిగా మన ప్రపంచ వ్యాప్తి ఖ్యాతి ఉన్న ఉన్న రావటం అనేది దానికి ఆజ్ఞలు కొద్దిమంది డైరెక్టర్స్ ఉన్నారు ముఖ్యంగా దక్షిణాది నుంచి దాంట్లో చాలా కీలకమైన వ్యక్తి శంకర్ గారు శంకర్ గారు ఈరోజున భారతదేశం మొత్తం తెలుగు చిత్ర పరిశ్రమ వైపు చూస్తుంది అంటే తమిళనాడు నుంచి వచ్చి తెలుగులోకి డబ్బై ఆ సినిమాని తెలుగు ప్రేక్షకులు ఇది తమిళ్ సినిమా కాదు తెలుగు సినిమా అని చెప్పి గుండెల్లో పెట్టుకుని ఆదరించారు అంత గొప్ప సినిమాలు తీశారు శంకర్ గారు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్